ఇలాంటి టైంలో మనము వారంటే గౌరవం, మేము కూడా అందరం తీర్మానం చేసినాం వారి విగ్రహం పెట్టాలని చెప్పేసి. ఒక ట్రాక్టర్ మొరం కూడా పోయట్లేదంట, కానీ ఇంత ఖర్చు పెడతా ఉన్నారు. ఇగో వాళ్ళందరూ కూడా ఒక ట్రాక్టర్ మొరం వేయండి అంటే కూడా మున్సిపాలిటీ నుంచి ట్రాక్టర్ మొరం వేయట్లేదు. అంటే ఎక్కడ ఆ గుంతలు పడ్డ కాడ, రోడ్లన్నీ మొత్తం పాడైపోయిన కాడ ఒక ట్రాక్టర్ మొరం పోయమంటే పోయలేని పరిస్థితుల్లో మనం ఇంత ఖర్చు పెట్టడం సబబా అని అడుగుతా ఉన్నాను మిమ్మల్ని. మనం ఆలోచన చేయాలి. నేను చెప్తాను, వందకు వంద శాతం నన్ను కాంట్రిబ్యూట్ చేయమంటే నా సొంత డబ్బులతో నా సొంత డబ్బులతో నేను కాంట్రిబ్యూషన్ చేస్తా. ఫండ్ కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ ఫండ్ కూడా కాదు, ఎమ్మెల్యే ఫండ్ కూడా కాదు. నేను చెప్పేది నా సొంత డబ్బుల నుంచి నేను వందకు వంద శాతం కాంట్రిబ్యూట్ చేస్తాను. నేనే వస్తాను, కొంత దాతలను కూడా అడుగుదాం మనము. కానీ ఈ పరిస్థితి ఉంది ఇవాళ కోరుట్లకు. పోనీ కనీసం ఏమైనా ఫండ్ తీసుకొచ్చినారా మీరు? ఫండ్ మున్సిపాలిటీకి ఏమైనా ఫండ్ తీసుకొచ్చినారా మరి మీరు కాంగ్రెస్ నాయకులు? అది లేదు. దయచేసి నా రిక్వెస్ట్, అందరు వార్డు వార్డులలో సమానంగా గత పదిహేను సంవత్సరాల్లో కోరుట్ల ఎంత బాధేస్తుందంటే కాన్స్టిట్యున్సీలో ఒక మన ఈ మధ్య ఎట్లా అయిపోయిందంటే అంటే యథా రాజా తథా ప్రజ. అక్కడ ఆయన రెచ్చగొడతాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇక్కడ కూడా కార్యకర్తలు అట్లా తయారైనారు. గత పద పది పదిహేను సంవత్సరాల్లో ఇక్కడ అసలు కార్యకర్తల మధ్యలో చిచ్చులు లేవు, కొట్లాటలు లేవు. ఇప్పుడు నిన్న నిన్న రాత్రి అక్కడ నిన్న పొద్దున ఇక్కడ జరిగిన ఇన్సిడెంట్, నిన్న రాత్రి మెట్పల్లిలో సేమ్ సిమిలర్ ఇన్సిడెంట్. మెట్పల్లిలో రోడ్డు మీద వచ్చేసి ఒక టెంట్ వేస్తామంటారు, ఒక తిష్ట వేస్తామంటారు రోడ్డు మధ్యలో, ఒక బస్ షెల్టర్ కడతామంటారు రోడ్డు మధ్యలో. కార్యకర్తల మధ్యలో కూడా చిచ్చు ఏర్పడే పరిస్థితికి వచ్చింది. ఒకప్పుడు అందరు కూడా సామరస్యంగా శాంతిగా ఉన్న కాన్స్టిట్యున్సీ కోరుట్ల, అల్లర్లు లేవు, గొడవలు లేవు, ఏమీ లేవు. అలాంటి చోట ఇవాళ ఆ పరిస్థితి తీసుకొస్తా ఉన్నారు. దయచేసి నేను కోరేది ఒకటే, అందరం కలిసిమెలిసి మన కాన్స్టిట్యున్సీని డెవలప్ చేసుకుందాం. మన ప్రజలు మనల్ని గెలిపించినారు, మరి మిమ్మల్ని గెలిపించలేదని మీకు కోపంగా ఉందా? ఇంకొక డౌట్ నాకు. ఎట్లయితే రేవంత్ రెడ్డి గారు ఇవాళ హైదరాబాద్ని సతాయిస్తా ఉన్నాడు, హైదరాబాద్ మొత్తంని కూడా అల్ల కల్లోలమైంది హైదరాబాద్ ఇవాళ. మరి మీరు కూడా మిమ్మల్ని ప్రజలు ఓడగొట్టినారని చెప్పేసి మీకు ఇవాళ మీ ఆధిపత్యం చూపెట్టుకోవడానికి ఇవన్నీ చేస్తున్నారని నాకు ఒక డౌట్ వస్తుంది. దయచేసి నాకు రిక్వెస్ట్ మీకు, ఇలాంటి పనులు చేయకండి, రూల్ బుక్ ఫాలో అవుదాము. మేము చెప్తున్నాము, రత్నాకర్రావు గారు దానికి నేను ఇస్తాను డొనేషన్ అని చెప్తా ఉన్నాను నేను. అది నా ధర్మంగా ఒక ఒక పెద్ద మనిషి మీద గౌరవంతో చెప్తా ఉన్నాను నేను. ఆ డబ్బులు తీసి వార్డులలో పెడదాము, సఫాయి వాళ్ళకి జీతాలు ఇద్దాము, వెంటనే ఆ తీర్మానాన్ని వెనక్కి తీసుకోమని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను అందరినీ. సేమ్ టైం ఇవాళ సీనియర్ నాయకులు నరసింహరావు గారికి వందకు వంద శాతం మీ నోటీస్లో ఉండుండదు, మీకు ఏదో తప్పుదారి పట్టినారు వాళ్ళు. అక్కడ మెట్పల్లిలో అక్కడ రోడ్డు వైడనింగ్ కోసము అక్కడ ఉన్న ఖాదీలోని కొన్ని షాప్స్ కూల్చేసి రోడ్డు వైడనింగ్ కోసము, ఎందుకంటే రోడ్డు పెద్దగా వాళ్ళ ట్రాఫిక్ ట్రాఫిక్ జామ్ ఎక్కువ అవుతుందని చెప్పి చేస్తే, నిన్న కొందరు కాంగ్రెస్ కార్యకర్తలు మీకు మరి మీ నోటీసులో ఉందో లేదో మిమ్మల్ని తప్పుదారి పట్టించినారు. మీరు కూడా అది చూసిన తర్వాత మీరు కూడా ఒప్పుకోరు అక్కడ తప్పకుండా. దయచేసి విరమించుకోమని చెప్పి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. అట్లానే నిన్న నాకు తెలిసి అక్కడికి మీ చిన్న పిల్లల్ని కూడా తాగిపిచ్చి పట్టుకొచ్చినారంట అక్కడ గొడవ చేయనీకి. ఆ విద్యార్థులకు కూడా నా రిక్వెస్ట్, దయచేసి ఇలాంటి పిచ్చి రాజకీయాల్లోకి మీరు రాకండి, వచ్చి చదువుకొని ఉద్యోగాలు చేసుకోండి, అనవసరంగా కొంతమంది రెచ్చగొడితే మీరు రెచ్చిపోవద్దని చెప్పి వాళ్ళు కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. అన్నిటికంటే ముఖ్యంగా అన్నిటికంటే ముఖ్యంగా అధికారులకు నా విన్నపము, మీ డ్యూటీ మీరు స సక్రమంగా చేయండి. ఎందుకంటే ఇవాళ నేను బీఆర్ఎస్ పార్టీయో ఒక నాయకుడో డాక్టర్ సంజయో ఫహీమో రాజేషో ఇంపార్టెంట్ కాదు. ఇక్కడ మన వ్యవస్థలు, మున్సిపల్ వ్యవస్థ, పోలీస్ వ్యవస్థ, రెవెన్యూ వ్యవస్థ, ఆ వ్యవస్థలు పాడు చేయకండి దయచేసి మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. మీకు ఒత్తిళ్ళు ఉంటాయి, కానీ కొన్ని కొన్ని కొన్నిట్లలో పర్లేదు, నాకు తెలుసు మీకు రాజకీయ ఒత్తిళ్ళు ఉంటాయి, అధికార ప్రభుత్వం నుంచి మీకు ఒత్తిళ్ళు ఉంటాయి, చేయండి, కానీ మొత్తం వ్యవస్థనే పాడు చేయొద్దని చెప్పి స్పెషల్లీ అధికారులందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇదే వ్యవస్థలో ఇదే సిస్టంలో రేపొద్దున మీరు బతకాలి, నేను బతకాలి, నా పిల్లలు బతకాలి, మీ పిల్లలు బతకాలి. ఇవాళ ఈ అరాచకం ఇట్లానే ఎక్కువైనా కొద్దీ ఈ అరాచకం ఇట్లానే ఎక్కువైనా కొద్దీ మన వ్యవస్థలు పాడైపోతే రేపు పొద్దున కష్టమవుతుంది, మన భవిష్యత్ తరాలు బతకడానికి కష్టమవుతుంది. ఎవడి ఇష్టారాజ్యం వాడు చేస్తాడు. ఇవాళ ఒకడు బస్ స్టాప్లో అంటాడు, ఇప్పుడు ఇంకొక ఇంకొక వాళ్ళు ఆల్రెడీ మేము ఇంకొక వైపు మేము ఇంకో బస్ స్టాప్ ఇస్తున్నాం అంటున్నారు, ఇంకొకరు వచ్చిండ్రు, ఇంకొక పార్టీ వాళ్ళు వచ్చిండ్రు, వాళ్ళు మేము ఇంకోటి ఇస్తామని చెప్పి వచ్చిండ్రు పొద్దున్న నుంచి అక్కడ వచ్చినారంటే ఇప్పుడు. సో ఎక్కడ పోతుంది వ్యవస్థ? మీ ధర్మం మీరు పాటించండి అని చెప్పి కోరుతా ఉన్నాను. పోలీసు వాళ్ళని కోరుతా ఉన్నాను, మున్సిపల్ సిబ్బందిని కోరుతా ఉన్నాను, రెవెన్యూ సిబ్బందిని మళ్ళీ మళ్ళీ కోరుతా ఉన్నాను. కలెక్టర్ గారిని కూడా, యువ యువకులు మీరు మంచి కలెక్టర్ అన్న పేరుంది మీకు, దయచేసి దీనిలో వెంటనే ఇంటర్వ్యూన్ అవ్వండి. మున్సిపాలిటీలో ఇంటర్వ్యూన్ అవ్వండి, అక్కడ జగ మెట్పల్లిలో కోరుట్ల మున్సిపాలిటీలో ఇంటర్వ్యూ అవ్వండి, మెట్పల్లి మున్సిపాలిటీలో ఇంటర్వ్యూ అవ్వండి అని చెప్పి కలెక్టర్ గారిని కూడా కోరుతా ఉన్నాను నేను. ఇది ఇట్లా కంటిన్యూ అవుతే మంచి పద్ధతి కాదు. రేపు పొద్దున మన పిల్లలు కూడా ఇదే వ్యవస్థలో బతకాలి. ఈ అరాచకాలు మితిమూరి మితిమీరిపోతూ ఉన్నాయి అని దయచేసి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను.
మళ్ళీ ఒకసారి కోరుట్ల మున్సిపాలిటీ కమిషనర్ గారిని, మున్సిపల్ చైర్మన్ గారిని, అక్కడ కొందరు ఉన్న కౌన్సిలర్లని అందరికీ మళ్ళీ ఒకసారి నా విన్నపం చేసుకుంటా ఉన్నాను. దయచేసి నిన్న మీరు మందబలంతో నిన్న మీరు నిన్న పాస్ చేసుకున్న తీర్మానాన్ని వెనక్కి తీసుకోండి. నేను కాంట్రిబ్యూషన్ చేస్తా అని చెప్తున్నాను నేను రత్నాకరరావు గారి విగ్రహానికి. ఈ రాజకీయాలు వద్దు, ఇలాంటివి అనవసరంగా మనకు. మేము కూడా ఆ రోజు మేమందరం కూడా ఒప్పుకున్నాం. ఆ రోజు రాజ రాజు రత్నాకరరావు గారి విగ్రహం పెడతామంటే మేమందరం కూడా తీర్మానానికి ఒప్పుకున్న వాళ్ళమే. ఇక్కడ అక్కడ ఉన్న కౌన్సిలర్లు కానీ అందరూ కూడా తీర్మానానికి ఒప్పుకున్నారు, ఎవరో ఒకరు కూడా నిరాకరించలేదు. ఆ రోజు ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ లేకుండా హాయిగా జరుగుతుంది. ఇప్పుడు అనవసరంగా మున్సిపాలిటీ కష్టకాలంలో ఉన్నప్పుడు మున్సిపల్ కౌన్సిలర్లకు ఏమాత్రం ఫండ్ పెట్టకుండా, వర్కర్లకు డబ్బులు జీతాలు ఇవ్వకుండా మనం చేయడం ఇది తప్పు. సో నా రిక్వెస్ట్ ఏంటంటే దయచేసి వెంటనే దాన్ని విత్డ్రా చేసుకోమని మళ్ళీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను నేను. సేమ్ టైం మళ్ళీ ఒకసారి అధికారులకు చెప్తా ఉన్నాను, ఈ అరాచకం మితిమీరిపోతూ ఉంది, తిరగబడతారు ప్రజలు. సో దయచేసి మీ డ్యూటీ మీరు చేయండి. చాలామంది అనుకుంటున్నారు ఏదో అధికార ప్రభుత్వం ఇప్పుడు ఉంది, నేను ఇష్టరాజ్యంగా చేస్తా అని చెప్పేసి. నిన్నగాక మొన్న ఆంధ్రప్రదేశ్లో డీజీపీ లెవెల్లో కూడా సస్పెండ్ చేసినారు. డీజీపీ అంటే is the biggest man in the state, ఆయనను కూడా సస్పెండ్ చేసినారు. సో దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే పద్ధతిగా వ్యవస్థల్ని కాపాడదాము. ఒక్కసారి వ్యవస్థలు మురికి పడిపోతే మళ్ళీ ఒకసారి వ్యవస్థలు మనకు మనం కూడా ఆఫ్రికా దేశాల్లో తయారవుతాం. మనం ఎవరు ఇష్టారాజ్యం వాళ్ళు, ఏ రా ఏ నాయకుడు ఏది పడితే అదే చేసుకుంటా ఉన్నాడు. సో దయచేసి నా రిక్వెస్ట్, కలిసిమెలిసి పనిచేద్దాము, మన కాన్స్టిట్యున్సీని కాపాడుకుందాము. గత పది సంవత్సరాలు ఇంత సామరస్యంగా, ఉదాహరణకి కౌన్సిలర్లే, నేను వీళ్ళని అడిగినా నిన్న, మరి మీరు పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మరి మీరు కూడా మీరు ఫండ్స్ ఏమైనా అందరికి సమానంగా పెట్టినారంట,
అందరు సమానమే.
అందరికీ సమానంగా పెట్టినారు. ఎందుకు మరి ఆ పద్ధతి ఇవాళ అనవసరంగా డిస్టర్బెన్స్ తప్ప ఏం లేదు. సో మంచిగా హుందాగా మన కాన్స్టిట్యున్సీని డెవలప్ చేసుకుందాం తప్ప ఇలాంటి చిన్న చిన్న పిచ్చి పిచ్చి అనవసరమైన చిల్లర రాజకీయాలకి మనం తావేయకూడదని చెప్పేసి నేను దయచేసి మళ్ళీ ఒకసారి అందరినీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. సేమ్ టైం మళ్ళీ ఒకసారి అధికారులకు చెప్తా ఉన్నాను, మీ డ్యూటీని దయచేసి మీరు ధర్మంగా నిజాయితీగా పనిచేయమని మళ్ళీ ఒకసారి కోరుతున్నాను. Thank you. వస్తాను. ఏ ఒక్క రోజు రత్నాకర్రావు గారి గురించి కానీ ఎవరికొకరి గురించి కానీ నేను అసలు అసలు చెడుగా మాట్లాడే ప్రసక్తే ఉండదు. నేను తప్పకుండా నేను ఏం చెప్తా ఉన్నానంటే నేను ఇస్తాను, మా వాళ్ళందరితో ఫండ్ కూడా రేజ్ చేపిస్తాను, నేనే వస్తాను పర్సనల్గా కూడా చెప్తున్నాను. నీకు అంతకంటే ఎక్కువ ఏం చెప్పాలి, నేను పర్సనల్గా వచ్చి కూడా రిక్వెస్ట్ చేసుకుందాం మనం. మేమే కదా ఆ రోజు మున్సిపల్లో పెట్టగానే అసలు వెంటనే తీర్మానం పాస్ చేయించింది కదా నేను ఆ రోజు.
హలో, నేను చేస్తావు.
నేను రాజకీయాలు చేయాలంటే నేను కూడా రాజకీయాలు చేయొచ్చు కదా.
సో అందుకనే చెప్పేది అంటే ఇప్పుడు మున్సిపాలిటీలో అసలు వాళ్ళకి జీతాలు ఇవ్వడానికి డబ్బులు లేవండి. మూడు నెలలు అయిందండి జీతాలు ఇవ్వక. పద్ధతి మంచిది కాదని చెప్తా ఉన్నాను నేను. మున్సిపల్ వర్కర్లకు కూడా మూడు నెలలైంది జీతాలు ఇవ్వక. మున్సిపాలిటీ డ్యూస్ అంటే వర్క్స్ అయినాయి ఆల్రెడీ, దగ్గర దగ్గర రెండు కోట్ల డ్యూస్ ఉంది మున్సిపాలిటీ. రెండు కోట్లు కదా, రెండు కోట్ల డ్యూ ఉంది మున్సిపాలిటీ. మన ప్రయారిటీ ఏముండాలి? ఇప్పుడు నేను మొన్న మెట్పల్లిలో బాపూజీ, లక్ష్మణ్ బాపూజీ, కొండ బాపూజీ విగ్రహం చేశాను. వెంటనే నేనే పెట్టించేసిన ఆయన. నిన్న అక్కడక్కడ వర్షకొండలో ఎవరో కొద్దిగా డ్యామేజ్ జరిగింది. ఇది జ్యోతిబా ఫులే ఆ స్టాచ్యూకి డ్యామేజ్ జరిగింది నోస్ కింద. కొత్త స్టాచ్యూ చేయించిన నేనే. నేనెందుకు గవర్నమెంట్ ఫండ్ వాడుకోవాలి అక్కడ? ప్రజల కోసం ఇప్పుడు మనకు ఫ- ఇక్కడ ఫండ్ లేదు అసలు మొత్తానికి. ముందు ముందే వార్డులలో ఒక రూపాయి, ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ ఉన్న కౌన్సిలర్లకు వార్డులలో కనీసం రూపాయి ఫండ్ లేదు. ట్రాక్టర్ మొరం కూడా వేయలేదట, బ్లీచింగ్ పౌడర్ కూడా లేదంట. ఏం నడుస్తుంది? అందుకనే చెప్పేది ఏంటంటే రిక్వెస్ట్ నాకు అది కూడా, మనము ఇది ఫస్ట్ వార్డులలో పెట్టుకొని ప్రజలకు పెట్టి మనందరం కాంట్రిబ్యూట్ చేసి అక్కడ స్టాచ్యూ పెట్టుకుందాం, అయిపోతుంది కానీ.
చైర్మన్ కూడా మొన్నటి వరకు మీ వార్డే కదా. ఇప్పుడు ఎన్ని రోజులు ఆ సమస్య ఉండవాలి?
దయచేసి నా నా రిక్వెస్ట్ ఏంటంటే, నేను ప్రజల పక్షాన మాట్లాడతాను, నేను ప్రజల కోసం. నిన్న మీకు క్లియర్గా ఇప్ప ఇప్పటికే చెప్పిన, నేను నేను ప్రజల పక్షాన మాట్లాడతా, ప్రజల కోసం మాట్లాడతా. ఇక వాళ్ళందరి గురించి, రాజకీయ నాయకుల గురించి ఒకటి ప్లస్ నేను ఎలా అంటున్నాను మీకు క్లియర్ తెలుసు. నేను పార్టీ మాట్లాడడం కాదు, చేస్తున్నాను కాదు, కాబట్టి నేను రాజకీయ నాయకుల గురించి మాట్లాడదలుచుకోలేదు వాళ్ళు.
పార్టీలో ఉన్నప్పుడు అందరికి సమానంగా పెట్టేది.
ఇది వచ్చా, అది ఆ ప్రశ్న అడుగుతున్నావా? సార్ అది కూడా, అది దాని కూడా. సో స్పెషల్లీ మనం ఉన్నప్పుడు అందరికి సమానంగా, ప్రతి ఒక్క కౌన్సిలర్లకు సమానంగా అందరికీ డబ్బులు పెట్టినాము. ఇప్పుడు ఇక్కడ కౌన్సిలర్లకి అపోజిషన్ కౌన్సిలర్ అంటే ఎంఐఎం కానీ, బీజేపీ కానీ, బీఆర్ఎస్ కానీ జీరో, పదమూడు మందికి జీరో అంట.
పెట్టాం, పెట్టాం.
ఉన్నదే కొద్దిగా ఫండ్, దాంట్లో కొద్దిగా అది విగ్రహం పోయింది, మిగతా కొద్దిగా మిగిలిన ఫండ్ కూడా కొందరు పెట్టుకుని వీళ్ళ పెట్టలేదు.